పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్న జగన్మోహనరెడ్డి మరోసారి ముఖ్యమంత్రిని చేసుకుందామని ఉభయ గోదావరి జిల్లాల సమన్వయకర్త బీవీ రావు ప్రజలను కోరారు. కైకలూరు మండలం రామవరంలో ఆయన వైసీపీ అభ్యర్థులు దూలం నాగేశ్వరరావు, కారుమూరి సునీల్ కుమార్ యాదవ్లకు మద్దతుగా విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఆయన కోరారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే వైసీపీ అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించాలని బీవీ రావు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గరికముక్కల జాన్, విక్టర్, గండికోట యేసుబాబు తదితరులు పాల్గొన్నారు.